హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై యాభై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు యాభై నాలుగు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. వెంటనే ఇటువైపుకు తిరిగి రాజ్కి దగ్గరగా జరిగింది. రాజ్ హృదయంపై తల ఉంచుకుని నడుము చుట్టూ చేయి వేసింది. సంఘమిత్ర నుదుటిపై ముద్దు పెట్టుకుని అలాగే చూస్తున్నాడు రాజ్. పసిపాపలా హాయిగా ఆదమరిచి నిద్రపోతుంది సంఘమిత్ర. సంఘమిత్రని మొదటిసారి చూసిన రోజును గుర్తు చేసుకున్నాడు రాజ్. అప్పుడు రాజ్ వయసు పదిహేను పదహారు మధ్యలో ఉంటుంది. స్నేహితులతో కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళాడు. అందరూ కలిసి సరదాగా తిరుగుతున్నాడు. అప్పుడు చూశాడు రాజ్ వారికి కొంత దూరంలో ఒక దగ్గర కూర్చుని ఏడుస్తున్న ఒక పాపని. ఇప్పుడే వస్తాను అని స్నేహితులకు చెప్పి ఆ పాప దగ్గరికి వెళ్ళాడు. వయసు సుమారు పదకొండు సంవత్సరాలు ఉంటుంది ఆ పాపకు. హాయ్, నీ పేరేంటి అని అడిగాడు రాజ్ ఆ పాపని. రాజ్ని ఒక తా ఒకసారి తేరిపారా చూసి మళ్ళీ ఏడుస్తూ ఉంది తను. అరే, ఎందుకు ఏడుస్తూనే ఉన్నావు, చెప్తేనే కదా తెలిసేది అని అన్నాడు రాజ్. మా టీచర్ ఎవరిని నమ్మొద్దు అని చెప్పారు అని వెక్కుతూ చెప్పింది ఆ పాప. ఎక్కడ మీ టీచర్? చుట్టూ చూస్తూ అడిగాడు రాజ్. అదే తెలియకే ఏడుస్తున్నాను. మా ఫ్రెండ్స్ టీచర్స్తో కలిసి వచ్చాను. వాళ్ళు నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. అప్పటికి మా అమ్మ చెప్తూనే ఉంది వద్దని, నేనే వినకుండా మొండు పట్టి పట్టి వచ్చాను అని చెప్పి ఇంకొంచెం ఏడుపు రాగం పెంచింది ఆ పాప. హో, తప్పిపోయింది ఈ పిల్ల అనుకుని, ఆపు ఆపు ఏడవకు, వాళ్ళు ఎంత దూరం వెళ్ళి ఉండరు, మనం వెళ్ళి వెతుకుదాం పదా అని అన్నాడు రాజ్. ఎవరిని నమ్మొద్దు అని మా టీచర్ చెప్పింది. మళ్ళీ అదే మాట చెప్పింది ఆ పాప. నిజమే, నమ్మొద్దు, మీ టీచర్ చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు ఇంతకు మించి ఏం చేయగలవు? అయినా నేనేమీ చెడ్డవాడిని కాదు, మదర్ ప్రామిస్, నిన్ను మీ టీచర్ దగ్గరికి చేర్చి వెళ్ళిపోతాను అని నమ్మకంగా చెప్పాడు రాజ్. అయినా అనుమానంగానే చూసింది ఆ పాప. నా పేరు రాజ్ మిత్ర, నీ పేరు ఏంటి చెప్పు అని అడిగాడు రాజ్. ఆ పాప మొహంలో వెలుగు. మిత్ర, నా పేరు కూడా మిత్రానే, సంఘమిత్ర అని చెప్పింది. కొంచెం ధైర్యం వచ్చింది తనలో. ఆ మిత్ర, నన్ను నమ్ము, నేను నిన్ను మీ టీచర్తో కలుపుతాను, పదా వెళ్దాం అని అన్నాడు రాజ్. సరే మిత్ర అంటూ లేచి చేయి పట్టుకుంది సంఘమిత్ర. ఎంత భయపడుతుందో ఆ స్పర్శతో తెలిసింది రాజ్కి. ధైర్యం ఇస్తూ ఆ చేతిని ఒడిసి పట్టుకున్నాడు రాజ్.
ఇద్దరూ కలిసి అరగంట సేపు తిరిగారు. ఎక్కడా వాళ్ళ టీచర్ జాడ తెలియలేదు. అది చాలా పెద్ద ఎగ్జిబిషన్. మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుని మా అమ్మను ఎంతో బతిమలాడి వచ్చాను. ఇక్కడ వీళ్ళను వెతకడానికే టైం అంతా అయిపోతుంది అని ఏడుపు ముఖం పెట్టింది. సంఘమిత్ర బాధ రాజ్కి అర్థమైంది. ఒక పని చేద్దాం, టైం వేస్ట్ కాకుండా అన్నీ ఎక్కుతూ వెతుకుదాం, అప్పుడు కొంచెం ఈజీ అవుతుంది కూడా అన్నాడు రాజ్. సరే మిత్ర అంటూ సంబరంగా ఒప్పుకుంది సంఘమిత్ర. తనను మిత్ర అని పిలుస్తుంటే చాలా ఆనందంగా అనిపించసాగింది రాజ్కి. అలా ఇద్దరూ కలిసి అన్నీ ఎక్కుతూ ఎంజాయ్ చేయసాగారు. సంఘమిత్ర సంఘమిత్రకి భయం వేసినప్పుడల్లా రాజ్ చేయిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది సంఘమిత్ర. సంఘమిత్ర అలా భయపడుతుంటే నువ్వు నవ్వు వస్తున్నా చిన్నపిల్ల కదా అని ధైర్యం చెప్తున్నాడు రాజ్. అలా దాదాపు రెండు గంటలు తిరిగారు. సంఘమిత్రకి ఆకలిగా ఉంది. మిత్ర ఆకలి వేస్తుంది. తను తప్పుపోయిన విషయం కూడా మర్చిపోయింది. రాజ్ సాన్నిహిత్యంలో రాజ్ని అడిగేసింది. ఏం తింటావు మిత్ర అడిగాడు రాజ్. దూరంగా ఉన్న పీచ్ మిఠాయి పెద్ద స్టిక్కి పెట్టి ఉంది చూపించింది సంఘమిత్ర. నవ్వుకుని సరే పద అని తీసుకువెళ్ళి ఇప్పించాడు దాన్ని. అది తింటూ ఆనందంగా అన్నీ చూస్తూ ఉంది సంఘమిత్ర. అప్పుడు అక్కడికి రాజ్ స్నేహితులు వచ్చారు. రాజ్ పక్కన ఉన్న సంఘమిత్రని చూసి ఎవరు తని అడిగారు వాళ్ళు. విషయం చెప్పాడు రాజ్. అరే ఇంకో అరగంటలో ఎగ్జిబిషన్ మూసేస్తారు, త్వరగా వెతకాలిరా అని అన్నాడు ఒక ఫ్రెండ్. అప్పుడు అది విని సంఘమిత్ర మళ్ళీ ఏడుపు లంకించుకుంది. నువ్వు ఏడవకు అని చెప్పి అందరూ కలిసి తలా ఒక దిక్కుకు వెళ్ళి వెతికారు. అప్పుడు ఒక దగ్గర కనిపించారు సంఘమిత్ర స్కూల్ యూనిఫామ్ వేసుకుని కొంతమంది పిల్లలు. రాజ్ సంఘమిత్రను తీసుకుని వెళ్ళి వాళ్ళ టీచర్కి అప్పచెప్పారు. ఎక్కడికి వెళ్ళావు సంఘమిత్ర, నీకోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా అని తిడుతూ ఉంది టీచర్. సంఘమిత్రకి అవి చెవికి ఎక్కడం లేదు. తన వైపుకు చేతి బొటనవేలు ఎత్తి చూపించి చేయి ఊపుతూ బాయ్ చెప్పి వెళ్ళిపోతున్న రాజ్నే చూస్తూ ఉంది సంఘమిత్ర. రాజ్ కనుమరుగయ్యే వరకు చూసి తన స్నేహితుల దగ్గరికి వెళ్ళింది. గతాన్ని తలుచుకుని సంఘమిత్ర వైపు చూశాడు రాజ్. అవే పసితనపు ఛాయలు కనిపించాయి సంఘమిత్రలో. తనని మర్చిపోకుండా అన్ని సంవత్సరాలు గుర్తుంచుకోవడమే కాకుండా తన పెయింటింగ్ డైరీలో వేసుకుంది. కల్లోకి వచ్చి కనిపించడమేంటి, నా కోసమే ఆ కాలేజీకి రావడమేంటి, ఎంత ప్రేమ, అసలు నేను నీ ప్రేమకి అర్హుడనేనా అనుకుని తనపై తనకే అసూయపడ్డాడు రాజ్. సంఘమిత్ర అనంతమైన ప్రేమ గురించి తెలుసుకుని.
అలానే చూస్తూ ఉండిపోయాడు రాజ్ సంఘమిత్రని. తెల్లవారుతుండగా మెలకువ వచ్చింది సంఘమిత్రకి. కళ్ళు తెరిచి చూసింది. తననే చూస్తూ నవ్వుతూ ఉన్నాడు రాజ్. రాజ్ హృదయంపై తను ఉంది. చప్పున లేచి కూర్చుంది. మొహంపై పడుతున్న కురులను వెనక్కి తోసుకుంటూ టీ తీసుకువస్తాను అని కంగారుగా బయటకు వెళ్ళబోయింది సంఘమిత్ర. మిత్ర ప్రేమగా పిలిచాడు రాజ్. ఏంటన్నట్లుగా వెనక్కి తిరిగి చూసింది సంఘమిత్ర. ఈరోజు ఆఫ్ ఆఫీస్కి లీవ్ పెట్టేద్దాం, షాపింగ్కి, సాయంత్రం ఎగ్జిబిషన్కి వెళ్దాం అని అడిగాడు రాజ్. ఇప్పుడు ఎందుకు అనుమానంగా అడిగింది సంఘమిత్ర. పెళ్ళయ్యాక మనం ఎక్కడికి వెళ్ళలేదుగా, అందులోనూ నీకు ఎగ్జిబిషన్ అంటే చాలా ఇష్టం కదా అన్నాడు రాజ్. నాకు ఇష్టమని నేను నీకు చెప్పలేదు కదా సందేహంగా అడిగింది సంఘమిత్ర. అది అది విహాన్ చెప్పాడు అంటూ కొంచెం తడబడ్డాడు రాజ్. లేదు, ఆఫీస్లో నాకు వర్క్ ఉంది ఈరోజు అని అంది సంఘమిత్ర. పోనీ ఎగ్జిబిషన్ సాయంత్రం కదా, ఆఫీస్కి వెళ్ళొచ్చి వెళ్దాం బతిమిలాడాడు రాజ్. సంఘమిత్రకు కూడా వెళ్ళాలని ఉంది. అందుకే ఇక కాదనలేక ఒప్పుకుంది సంఘమిత్ర కూడా. ఆఫీస్కి వెళ్ళి వచ్చి రెడీ అయ్యారు ఇద్దరు. బైక్పై వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక ఏది ఎక్కను అని మారం చేస్తూ ఉంది సంఘమిత్ర. ఎందుకు అంటే భయం అని చెప్పింది. ఎప్పుడు ఎక్కలేదా అని అడిగాడు రాజ్. ఆరవ తరగతిలో ఉన్నప్పుడు ఎక్కాను అని రాజ్ ముఖాన్ని పరిశీలించింది సంఘమిత్ర. మరింకేం పద ఎక్కుదాం అన్నాడు రాజ్ తనకేమీ గుర్తులేనట్లుగా. అమ్మో నాకు భయం అని అంది సంఘమిత్ర. నేనున్నా కదా మిత్ర అని అన్నాడు రాజ్. చిన్నప్పటి ఆ రోజు జ్ఞాపకం వచ్చింది సంఘమిత్రకి. ఆ రోజు ఏడుస్తూ ఉంటే నేను ఉన్నాను కదా భయపడకు అన్న తన మాటలు గుర్తుకు వచ్చాయి. సరే అని తల ఊపి రాజ్ చేయి పట్టుకుంది సంఘమిత్ర. చిన్నప్పుడు ఎలా అయితే పట్టుకుందో ఇప్పుడు కూడా అలాగే అనిపించింది రాజ్కి. తను కూడా సంఘమిత్ర చేయిని ఒడిసి పట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి జైంట్ వీల్ ఎక్కారు. అది పైకి వెళ్ళేసరికి సంఘమిత్రకి చాలా భయం వేసింది. రాజ్ భుజం కిందుగా చేయి పోనిచ్చి బిగ్గరగా పట్టుకొని భుజంపై తల ఆనించి కళ్ళు మూసుకుంది సంఘమిత్ర. కొనసాగుతుంది. మీకు నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.